నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆగస్టు ఆరున ఖమ్మంలో నిర్వహించనున్న సింధూర్ కుంకుమార్చనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దుర్గావాహిని మహిళా శక్తి జిల్లా సంయోజిక కనగంటి నాగమణి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. శ్రావణ మాసం బుధవారం సరస్వతీదేవి మూల నక్షత్రాన్ని పురస్కరించుకుని ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఖమ్మం ఇల్లందు క్రాస్ రోడ్ గొరిల్లా పార్క్ సమీపంలోని బా జలాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో సింధూర్ కుంకుమార్చన అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. కార్యక్రమానికి ముందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారని నాగమణి పేర్కొన్నారు. పూజలో కూర్చునేవారు ముందుగా తమ పేరు నమోదు చేసుకోవాలి అని నాగమణి సూచించారు. ఖమ్మం పరిసర ప్రాంత మహిళా భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలి అని, అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి అని ఆమె కోరారు. ఇతర వివరాలకు cell number nine eight four nine seven zero five seven nine ఫైవ్ను సంప్రదించాలి అని కనకంటి నాగమణి కోరారు.
జై శ్రీరామ్. ఆగస్టు ఆరవ తారీఖున జరగబోయేటువంటి సామూహిక కుంకుమ పూజ ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా జరుగుతున్నాయి. సరస్వతి జన్ సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్ర ప్రకారం జరిగేటువంటి సామూహిక కుంకుమ పూజకు అందరూ కూడా అధిక సంఖ్యలో కూడా మనకి రాబోతున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయ దుస్తులతోటి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకి ఆ పెద్దలు కొంతమంది అమ్మలు చెప్పినటువంటి ప్రకారము మనము అమ్మవారికి ఇంత వైభవంగా అన్నీ చేస్తున్నారు కదమ్మా, అమ్మవారికి ఒడి బియ్యం కూడా పోద్దామని చెప్పడం జరిగింది. కనుక అమ్మవారికి ఒడి బియ్యం పోయడానికి కూడా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. అమ్మవారి ఒడి బియ్యము మనకి ఎయిట్ థర్టీ వరకు పోయడం జరుగుతుందండి. ఎనిమిది గంటల వరకు బియ్యం అనేవి ఒడి బియ్యం కలుపుతాము. ఎనిమిదిన్నర వరకు ఒడి బియ్యం అమ్మవారికి ముత్తైదులందరూ కలిసి అమ్మవారికి ఒడి బియ్యం పోసి తర్వాత కుంకుమ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. కనుక భక్తుల అమ్మవారికి ఒడి బియ్యం పోసి తర్వాత కుంకుమ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. కనుక భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి సామూహిక కుంకుమ పూజను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. ఖమ్మంలో ఉన్నటువంటి జలాంజనేయ స్వామి టెంపుల్ గొరెల్లా పార్క్ పక్కన ఉంటుందండి. పక్కన చూస్తే మనకి టీటీడీ టీటీడీ కూడా ఆఫీస్ ఉంటుంది. దాని పక్కనే జలాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. రేపు ఎగ్జాక్ట్లీ తొమ్మిదిన్నరకి స్టార్ట్ స్టార్ట్ అవుతుందండి కుంకుమ పూజ. తొమ్మిదిన్నర వరకు భక్తులందరూ కూడా గుడికి చేరుకోవాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను నాగమణి కనగంటి, విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని జిల్లా సంయోజిక. నా phone number nine eight four nine seven zero five seven nine five. సంప్రదించవలసిన number nine eight four nine seven zero five seven nine five. భక్తుల ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. నైన్ థర్టీకి అందరూ కూడా కూర్చోవడం జరుగుతుంది. అమ్మవారి వడి బియ్యంలో పాల్గొనదలుచుకున్న వారు ఖచ్చితంగా ఎనిమిది గంటల వరకు గుడి దగ్గర ఉండాలి.